ఈరోజు రొంపిచర్ల మండలం మాచవరం గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం జరుగుతా జరుగు జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ యొక్క దీవెనలు తీసుకుంటూ వాళ్ళకి ఈ ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందే, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవాలని ఈరోజు దృఢ నిశ్చయంతో ఈరోజు ఈ గ్రామంలో పెద్దలందరూ కూడా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఆయన చేపట్టిన మరి సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారు. చేయూత కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేదోడు కానీ, ఈ రైతు భరోసా కానీ, అదేవిధంగా ఇళ్ల పట్టాలు కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఈరోజు అందరికీ కూడా అందించే కార్యక్రమం. ఈ గ్రామంలో సచివాలయ నిర్మాణం అయింది, రైతు భరోసా కేంద్రం నిర్మాణం, అలానే విలేజ్ హెల్త్ క్లినిక్ మూడు కూడా నిర్మాణం చేసుకున్నాం, అంగన్వాడీ కేంద్రం నిర్మాణం చేసుకున్నాం. అట్లానే చర్చి కూడా ఈరోజు ఈ గ్రామంలో ఈరోజు నిర్మాణం దశలో మధ్యలో ఉంది, దాన్ని కూడా పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం. ఈ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా ఈ గ్రామంలో జరిగాయి. మాచవరం గ్రామంలో గత ఎన్నికల్లో దాదాపు ఎనిమిది వందల యాభై మెజార్టీ వచ్చింది. ఈసారి అంతకు మించి ఎక్కువ వచ్చే కార్యక్రమం కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఇలాంటి గ్రామం. ఈ గ్రామాన్ని మరి బాగా అభివృద్ధి చేసుకున్నాం. గతంలో గతంలో కన్నా ఈరోజు ముందుకు వెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఈ గ్రామ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.